సప్త శనివారాల వ్రతం కోసము కావాల్సిన పూజా సామాగ్రి అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే మూడో వారం ఇది చేసుకోవడము. నా ఛానల్ మొదటగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
సప్త శనివారాల వ్రతం కోసము కావాల్సిన పూజా సామాగ్రి అండి. ముందుగా అయితే మనకి స్వామివారి పటం ఉండాలి. ఇలాగ లక్ష్మీదేవి అమ్మవారితో ఉన్న పటం ఉండాలండి. అలాగే స్వామివారిని ఆసనం చేయడానికి పీట మీద ఇట్లాగా బియ్య పిండి, పసుపు, కుంకుమ, ముగ్గు వేసుకోవడానికి, ప్లస్ మన పూజకు కూడా అండి. ఇంకా వస్త్రం అండి, మనము పీట మీద వేసే వస్త్రం ఇది. ఎరుపు కానీ పసుపు కానీ రెండిట్లో ఏదో ఒక వస్త్రం అయితే వేసుకోవచ్చు అండి. స్వామివారికి అటు ఇటు వైపున దీపారాధన చేయడానికి కుందులు. అలాగే మనకి వ్రతం అంటేనే ముందుగా స్వామివారికి ఇష్టమైన పిండి దీపాలు 7 చేసుకోవాలండి. ఇలాగా పిండి దీపాలు 7. ఇంకా స్వామివారికి కలశం కూడా తయారు చేసుకుంటాం కదండి. కలశం చెంబు, కలశం మీద చేసుకోవడానికి రవిక అండి, ఎల్లో కానీ రెడ్ కానీ అది కూడా కలశం చెంబుకి పైన రవిక, కొబ్బరికాయ. ఇంకా ఆచమనం చేయటానికి మనకు ఒక పాత్ర, స్వామివారికి ఒక పాత్ర అండి. ఇంకా ఒత్తులు, పువ్వు ఒత్తులు కానీ నార్మల్ ఒత్తులు మనకి ఏది వీలుగా ఉంటే అవి ఒత్తులండి. ఇంకా విడిపూలు, స్వామివారికి మాల, పూలమాల, విడిపూలు అష్టోత్తరం కోసం అయితే విడిపూలు అండి. ఇంకా నేనైతే తామర గింజలు, వెండి పూలు ఉంటే కూడా అష్టోత్తరం కోసం అయితే పెట్టుకున్నాను విడిపూలు. ఇంకా కొబ్బరికాయ అండి, స్వామివారికి పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడతాం కదా. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేస్తాం కదండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి మనకి రెండిట్లో ఏది కంఫర్ట్గా ఉంటే అది. ఇంకా తాంబూలం అండి, స్వామివారికి పూజ అయిపోయిన తర్వాత తాంబూలము, ఖర్జూరము, పసుపు, కుంకుమ, వక్కలు, తమలపాకులు, అరటిపండ్లు నైవేద్యం కొరకు తాంబూలం కోసం అండి. ఇంకా పూజకి ముందు మనకి గణపతి ప్రతిమ కావాలండి, గణపతి పూజ. అలాగే స్వామివారి ప్రతిమ ఉంటే ప్రతిమ, ఇలాగా ఫోటో ఉంటే ఫోటో అండి. లేదు ఏది అందుబాటులో లేదు అనుకుంటే ఇలా శంకు చక్రాలు ఉంటే శంకు చక్రాలైనా కానీ వీలుంటే శంకు చక్రాలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా స్వామివారికి నైవేద్యాలండి, నువ్వుల ఉండలు, నల్ల చిమ్లి ఉండలు, నల్ల ద్రాక్షలు 7, పెసరపప్పు, వడపప్పు అండి, పానకము. ఇంకా ఉద్ధరణి మనకి ఇవన్నీ తెలిసిందే కదండి. గంట, కర్పూరం అండి, స్వామివారికి నివేదన చేయడానికి. అంతా అయిపోయిన తర్వాత మనం కర్పూర హారతి తీస్తాం కదా. ఇంక ఇవన్నీ లాస్ట్లో అయితే మనకి మొదటగా అయితే ఉండవలసింది వ్రత కథ అండి, స్వామివారి వ్రత కథ, సప్త శనివారాలకి వ్రత కథ. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మనం ధూపం వేస్తాం కదండి. స్వామివారికి ధూపం వేయటానికి సాంబ్రాణి ధూపము. మనకి ఈ వ్రతానికి కావాల్సింది ఇవండి, గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, స్వామివారికి వస్త్రం అండి. పూజలో ఎన్ని చేసినా స్వామివారికి ఇష్టమైన తులసి దళాలు లేకపోతే పూజకి పరిపూర్ణ ఫలితం అయితే ఉండదండి. స్వామివారికి ఇష్టమైన తులసి మాల వేయటం కానీ లేదా తులసి దళాలతో అష్టోత్తరం కానీ చేయొచ్చు. ఏవీ లేకపోతే ఒక తులసి దళమైన స్వామివారికి సమర్పించాలండి. ఎందుకంటే స్వామివారికి ఇష్టమైన తులసి దళం కదా, ముందుగా ఇవి కూడా ఉండాలండి. తులసి దళాలు కూడా ఉండాలి పూజలో కంపల్సరీ. అలాగే ముడుపు కూడా కడతారండి. మనం కోరిక, మనసులో కోరిక ఏది ఉంటే అదైతే ముడుపు కూడా కట్టుకుంటారు. కొబ్బరికాయలో వేసి ముడుపు కూడా కంపల్సరీ అండి. మనం ఏ కోరిక అయితే కోరుకున్నామో అది ముడుపు అయితే ఉండాలండి. నేనైతే చిన్నగా ముడుపు కట్టాను.
ఇంకా ఇవ్వండి స్వామివారికి సప్త శనివార వ్రతం కోసం కావాల్సిన పూజా సామాగ్రి. చాలా తక్కువ ఖర్చుతోటి అయిపోతుందండి. 7 వారాలు చూస్తూనే అయిపోతాయి. నాకైతే ఇది 3వ వారము. మరి మీరు కూడా వీలుంటే చేసుకోండి.
శనివారం రోజు ఎవరైతే 7 వారాలు ఈ వ్రతం అయితే ఆచరిస్తారో వారికి శని బాధలు కూడా తొలగుతాయండి. మరి మనకి వెంకటేశ్వర స్వామి వ్రత కథలో కూడా ఉందండి. వెంకటేశ్వర స్వామి రూపంలోనే మనము శనేశ్వరుని చూసుకొని శనేశ్వరుని కూడా ప్రేమతో మనం పూజించినట్లయితే మనకున్న బాధలు అయితే తొలగిపోతాయండి. చాలామందికి అయితే ఈ విషయము తెలీదు. జై శ్రీమన్నారాయణ. గోవిందా గోవిందా.